శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వ విఘ్నోపశాంతయత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. నిన్నటి రోజు వసువు వీర్య అనే రెండు బిందువులు అద్రిక అనే చేప మింగింది, ఆమె గర్భం దాల్చిందని దగ్గర మనము చెప్పి ఉన్నాను. తదుపరి ఒకనాడు చేపలు పట్టేవాళ్ళు వచ్చి వలయేసి ఆ అద్రిక అనే చేపను పట్టేస్తారు. అంటే అద్రిక పూర్వజన్మలో ఆమె ఒక అప్సరస, బ్రహ్మసభలో ఆమె నాట్యం చేస్తూ ఉండేది. అంటే నాట్యం చేసేవాళ్ళకి ఒక లక్షణం ఉంది. వారు ఎవరైతే అధ్యక్ష పీఠం మీద కూర్చొని ఉన్నారో వారిని చూస్తూ నాట్యం చేయాలి, దిక్కులు చూడకూడదు. ఈమె దిక్కులు చూస్తూ నాట్యం చేసేసరికి బ్రహ్మదేవుడు కోపం వచ్చి నువ్వు చేపగా జన్మించు అని శాపం పెట్టాడు. మళ్ళీ ఆమె పశ్చాత్తాపడి కాళ్ళు పట్టుకుంటే శాప విమోచనం చెప్తారు. నువ్వు చేప వై కూడా ఇద్దరు మనుషులకి జన్మనిచ్చిన పొద్దు నీ శాపం పోద్దని చెప్పని ఆయన వరమిస్తారు. ఇప్పుడు అద్రిక వల వలలో పట్టుబడింది. వెంటనే ఆ మత్స్యకారులు ఆ చేపను తీసుకెళ్ళి దాశరాజుకి ఇస్తారు. దాశరాజు దాని కడుపు కోసి చూస్తే ఒక మగపిల్ల ఒక ఆడపిల్లవాడు, ఒక మగపిల్లవాడు ఒక ఆడపిల్ల పుట్టింది. వెంటనే ఆమె శాప విమోచనం అయిపోయింది, ఆమె అప్సరసగా వెళ్ళిపోయింది. ఆ మగపిల్లవాడు మత్స్య దేశానికి ఆయన రాజయ్యిండు. ఈ మత్స్యగంధి ఆడపిల్ల, ఆమె సత్యవతి అసలు పేరు. ఆమెని ఈ దాశరాజు పెంపు చేసుకుంటూ ఉంటారు, పెంచుకుంటూ ఉంటారు. ఒకనాడు వసువు వచ్చి దాశరాజుతో చెప్తాడు, ఆ అమ్మాయి నా కూతురు, నువ్వు హస్తినాపురానికి రాజు ఎవరైతే ఉన్నారో శంతనుడు, ఆయనకి మాత్రమే ఇవ్వాలా, ఇంకెవరికి ఆ అమ్మాయిని ఇవ్వకూడదని చెప్పని చెప్పేసి పోతాడు. అప్పటి నుంచి ఎన్ని సంబంధాలు వచ్చినా కానీ సత్యవతికి దాశరాజు వివాహం చేయడు. ఆ విధంగా కాలం జరిగిపోతూ ఉన్న క్రమంలో శంతనుడు ఆయన ఒకనాడు వశిష్ఠ మహర్షి మనముడు పరాశర మహర్షి, అంటే వశిష్ఠ మహర్షి కుమారుడు శక్తి మహర్షి, శక్తి మహర్షి కుమారుడు పరాశర మహర్షి, ఆయన తీర్థయాత్రలు చేస్తూ ఆ యమునా నదిని దాటి దాటేదానికి ఆ రేవుకు వస్తారు. ఆ రోజు దాశరాజు పడవేయల సత్యవతీదేవి పడవేస్తూ ఉంటుంది. ఆమె మత్స్యగంధి, ఆమె దగ్గర చేపల వాసన వస్తూ ఉంటుంది యోజనం వరకు. అందుకే ఆమె యోజన గంధి అని కూడా అంటారు, ఆమె మత్స్యగంధి. ఇప్పుడు ఆయన ఆ పడవ ఎక్కుతాడు. సత్యవతీదేవి పడవ దాటుకొని పోతూ ఉంటే యమున నడి నట్ట నడి నదిలో ఆయనకు ఆమె మీద కోరిక కలిగింది. ఆమెను అడిగారు, నిన్ను నేను సంపర్కం చేయాలని ఉంది అని అంటే, ఆమె నేను కన్యను, నా కన్యత్వం కోల్పోకుండా ఉంటే నాకేం అభ్యంతరం లేదంటది. అప్పుడు ఆయన ఆమె కన్యత్వం కోల్పోకుండా సత్యవతీ దేవిని ఆ పరాశర మహర్షి సంగమించిన కారణంగా సద్యోగర్భమున వేదవ్యాసుడు జన్మించాడు. వెంటనే పరాశరుడు పడవ దిగి స్నానం చేసి ఆయన వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇంకా ఎప్పుడు కూడా ఆయన మళ్ళీ సత్యవతీ దేవిని కలవల. అంటే వాళ్ళ కామ కోరికలు ఉండవు వాళ్ళు. కానీ ఒక మహాపురుషుడు జన్మించాలంటే ఓ వేరే ఒక మహాపురుషుడు వీర్యం అవసరం కాబట్టి పరదేవత ఆ విధంగా ఆయనకి ఆ మత్స్యగంధి మీద వ్యామోహం కలిపేటట్టు చూశాడు. ఆ మత్స్యగంధిని పోతూ పోతూ.